Pratidhwani కి స్వాగతం. రాష్ట్రంలో ఆన్లైన్ బెట్టింగ్ భూతము ఆందోళన కలిగిస్తుంది. ఈ మోసకారి యాప్లు అనేక మంది ప్రాణాలను తోడేస్తున్నాయి. మరెంతో మంది కుటుంబాలు వేదన పడుతున్నాయి. లక్షల కోట్ల రూపాయలు కొల్లగొట్టేస్తున్నాయి. అయితే రాష్ట్రంలో పూర్తి స్థాయి నిషేధం ఉన్నప్పటికీ ఎలాంటి అనుమతులు లేకుండా ఈ యాప్లు ఏ విధంగా చొరబడుతున్నాయి అనేది పోలీసులకు ముందు ఇప్పుడు ఎదురవుతున్న సవాల్. మొత్తం మీద ఈ సమస్య తీవ్రంగా మారుతున్న కొద్దీ వీటిని ఏదో విధంగా కట్టడి చేయాలన్న ఒక ప్రయత్నాలు ఇటు ప్రభుత్వం వైపు నుంచి కూడా మొదలయ్యాయి. అయితే వీటిని ఏ విధంగా కట్టడి చేయాలి, అసలు ఇది ఏ విధంగా నిర్వహిస్తున్నారు, వీటి బారిన యువత కానీ అనేక మంది ప్రజలు ఏ విధంగా వీటి బారిన పడుతున్నారనే అంశాలపైన నేడు సాంకేతిక సైబర్ నిపుణులతో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్నవారు అనిల్ రాచమల్ల గారు, ఎండ్ now foundation వ్యవస్థాపకులు, ప్రసాద్ పాటిబండ్ల గారు సైబర్ వ్యవహారాలపై కేంద్ర ప్రభుత్వ సలహాదారుగా ఉన్నారు. ఓకే, అనిల్ గారు, అసలు ఈ సమస్య తీవ్రత ఎలా ఉంది? చాలామంది మరణిస్తున్నారు, అదేవిధంగా దీనికి సంబంధించి ఆత్మహత్యలతో పాటు అనేక కుటుంబాలు చిన్న భిన్నం అవుతున్నాయి. అసలు ఈ సమస్యను ఏ విధంగా చూడొచ్చు? సమస్య తీవ్రతను మీరు ఎలా విశ్లేషిస్తారు?
అంటే సమస్య, ముందుగా నమస్కారం అండి. సమస్య చాలా తీవ్రంగా ఉంది. ముందుగా శ్రోతలందరికీ కూడా అంటే వ్యత్యాసం తెలియాలి. సో గేమ్ ఆఫ్ ఛాన్స్ అంటారు అనమాట. అంటే లాటరీ కానీ మన భాగ్యలక్ష్మి లాటరీ ఇవన్నీ కూడా గేమ్ ఆఫ్ ఛాన్స్. తర్వాత గేమ్ ఆఫ్ స్కిల్ అంటారు. అంటే మనం రమ్మీ ఆడుకుంటాం చూడు, అది గేమ్ ఆఫ్ స్కిల్ అంటారు అనమాట. అదేవిధంగా స్పోర్ట్స్ బెట్టింగ్ అంటే మనం ఆన్లైన్లో క్రికెట్ కానీ ఫుట్బాల్ కానీ హార్స్ స్పోర్ట్స్ బెట్టింగ్ అంటారు. అదే క్యాసినో అంటే బ్లాక్ జాక్ స్లాట్ మిషన్స్ అనమాట. అంటే ముందుగా మనం ఎటువంటిది ఎక్కడ ఏం జరుగుతుంది అనే దాని మీద తెలుసుకోవాలి. ప్రధానంగా దీంట్లో ఏంటంటే మనకు సైకలాజికల్ మ్యానిపులేషన్ ఎక్కువ ఉందండి, అడిక్షన్ కూడా ఎక్కువగా ఉంది. అంటే మనకు ఇంగ్లీష్లో ఒకటి అంటారు నియర్ మిస్ ఎఫెక్ట్ అని. అరే ఇది మిస్ అయిపోయింది, నెక్స్ట్ మందే నెక్స్ట్ మందే అని. అంటే బేసికలీ అల్గారిథమ్స్ కూడా ఎట్లా రాస్తారంటే అండి, ఈ అప్లికేషన్స్ ఒక ఇల్యూజన్ క్రియేట్ చేస్తాయి అనమాట. అంటే ఇప్పుడు అరే ఈ 10 పెట్టాం, నెక్స్ట్ ఇంకో 10 పెడితే ఇంకో 20 వస్తుంది. ఆ పాత 10 పాత 10 కలిసి మనకు ఒక రెవెన్యూ జనరేట్ అవుతుంది, మనం పాత అప్పులు క్లియర్ అయిపోతాయని ఒకటి. ప్లస్ అది కాకుండా ఏంటంటే most of the people who are victims are basically from middle class students and unemployed youth అనమాట అండి. అంటే వీళ్ళంతా కూడా ఏంటంటే ఈ అగ్రెసివ్ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్కి అంటే మిస్లీడ్ అయిపోతుంటారు. పెద్ద పెద్ద వాళ్ళు అంటే అంటే చెప్పుకు millions of millions of followers ఉన్న హర్ష సాయి కావచ్చు, బన్నీ యాదవ్ కావచ్చు, వీళ్ళే కాదండి విరాట్ కోహ్లీ, తమన్నా వాళ్ళు కూడా కేరళ గవర్నమెంట్ నోటీస్ ఇచ్చింది. ఇటువంటి పెద్ద పెద్ద ఫిగర్స్ అందరూ కూడా ఏంటంటే ఈ దీన్ని ఎండార్స్ చేయటం, దీన్ని ప్రమోట్ చేయటం చాలా హెవీగా, ఎట్లా అంటే లక్షల కోట్ల రూపాయలు క్యాష్ ఎదురుగుండా పెట్టి ప్రమోట్ చేయటం, వీటి వల్ల కూడా.
ఓకే
తర్వాత మూడోది ప్రధానంగా ఏంటంటే there is regulatory failure ఉందండి. అంతే, లా ఎన్ఫోర్స్మెంట్ కూడా అంత పర్ఫెక్ట్గా లేదు, లూప్ హోల్స్ ఉన్నాయి అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్రిప్టో కరెన్సీ అనుకోండి, వాడు how can the government trace చేయడానికి వీల్లేదు. సో చాలా ఇంకోటి కూడా ఏంటంటే ఈ డబ్బులు పోయిన వెంటనే చెప్పుకునే ఇది లేక, సో ఈ సోషల్ డిప్రవేషన్ అంటారు చూడండి, సో దానికి పడిపోయి ఎవరికి చెప్పుకోలేక మళ్ళీ ఇంకోటి ప్రధానంగా ఇందులో కొత్త పుంతలు ఏం తొక్కుతుందంటే ఈ గేమ్స్ ఆడే వాళ్ళకి instant loans వస్తాయండి ఇమీడియట్గా.
Sir
ఇన్స్టెంట్ లోన్ యాప్స్లో డబ్బులు ఎలా వస్తున్నాయో వీళ్ళకి ఇన్స్టెంట్గా, అంటే లోన్ యాప్స్ వాళ్ళకి వీళ్ళకి లింక్ కూడా ఉంటుంది, they are hand in glove అనమాట.
okay. ఓహో.
గేమ్ చేసే టైంకి విత్ ఇన్ ఫ్యూ క్లిక్స్లో వీడికి ఒక 5,000 రూపాయలు ఇక్కడ వస్తుంది అనమాట. సో ఇవన్నీ కూడా అంటే మోస్ట్ ఆఫ్ these are హవాలా అంటారు, చైనీస్ దుబాయ్ ఆపరేటింగ్ అంటారు, ఏదేమైనా కూడా కానీ బేసిక్గా social media helps more accountability అండి. అంటే మంచి strict law enforcement authority, tech based prevention ఇవన్నీ చేయాలన్నమాట.
Okay sir. Yes sir. Okay Prasad గారు, సరే సార్ చెప్పినట్టుగా రకరకాలుగా ఎన్ని ఉన్నప్పటికీ రాష్ట్రంలో ఈ బెట్టింగ్ల పైన చాలా స్పష్టమైన నిషేధం ఉంది తెలంగాణలో. అయినా కూడా ఇవన్నీ కూడా ఎలాంటి అనుమతులు లేకుండా ఇవన్నీ ప్రజల్లోకి ఏ విధంగా అందుబాటులోకి వస్తున్నాయి, ఏ విధంగా చొరబడుతున్నాయి?
ఇందాక అనిల్ గారు చెప్పినట్లు మనకి ఈ బెట్టింగ్ యాప్స్ అనేవి మల్టిపుల్ రకాలుగా ఉన్నాయి. అంటే లైవ్ గేమ్స్ ఎప్పుడైతే మనకి ఐపీఎల్ జరిగే టైం కానివ్వండి, ఫుట్బాల్ కానివ్వండి, ఈ లైవ్ గేమ్స్ మీద బెట్టింగ్ చేసే ఒక పద్ధతి అయితే ఎస్పెషల్గా కలర్ ప్రిడిక్షన్స్ కానివ్వండి, లేకపోతే ఒక లైక్ Bet365 లాంటి లైవ్ అప్లికేషన్స్, క్యాసినో లాంటి మోడల్ అప్లికేషన్స్తో జనాలు ఎందుకు పెడుతున్నారనే దానికి కాజ్ అండ్ రియాలిటీ చూస్తే తొందరగా మనం ఎక్కడ పోగొట్టుకున్నాం అక్కడే పొందాలన్న ఒక ఉద్దేశంతో ఎక్కువ మంది అప్లై చేస్తూ ఉన్నారు. సో గవర్నమెంట్ దీనికి ఎట్లా బ్యాన్ చేయాలి, ఎలా ఆపాలన్న ఉద్దేశంతో మనకి జనరల్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానివ్వండి, లేదా గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, మన రాష్ట్రాలు ఏం చేస్తాయి అంటే ఆ ఏ గేమ్స్ ఆడుతున్నాయో ఆ వెబ్సైట్స్కి సంబంధించినటువంటి డొమైన్స్ని లేదా వాటికి సంబంధించిన ఐపీ అడ్రస్ని వాటిని స్పెసిఫికల్గా ఈ యొక్క ఐఎస్పీస్ అంటాం, ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్స్కి ఈ డీటెయిల్స్ని ఇవ్వడం ద్వారా ఈ వెబ్సైట్స్ని లేదా ఈ యొక్క ఐపీ అడ్రస్ని బ్లాక్ చేయడం జరుగుతుంది. కానీ తెలివిగా వీళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇది ఇప్పుడు కాదండి, గత 5 సంవత్సరాల నుంచి ఇంటెన్సివ్గా గవర్నమెంట్ వర్క్ చేస్తుంది, వీటిని బ్లాక్ చేసే పద్ధతి చేస్తుంది. ఎన్ని బ్లాక్ చేసినా కూడా కొత్తగా ఎందుకు వస్తున్నాయి మళ్ళీ మళ్ళీ ఇందాక మీరు ఇంట్రడక్షన్లో చెప్పినట్టు చాలామంది సూసైడ్స్ కూడా చేసుకునే పరిస్థితికి వస్తుంది. దీనికి కారణం ఏంటంటే వీళ్ళు ఎవరైతే ఈ గేమ్స్ని డెవలప్ చేస్తారో లేదా గేమ్స్ని ప్రమోట్ చేస్తారో వీళ్ళు ఏం చేస్తారంటే ఐపీ అడ్రస్లను కానివ్వండి, వెబ్సైట్స్ని కానీ బ్లాక్ చేయగానే వాళ్ళు కొత్త పద్ధతులు వాడుకుంటారు.
అవును.
అంటే మామూలుగా కాకుండా వాటికి మళ్ళీ వేరే యొక్క హోస్టింగ్ సైట్స్ని మరి మారటం, వేరే ఒక డొమైన్ నేమ్ని మార్చటం, డొమైన్ నేమ్ చేంజెస్ చేయటం, లేదా ఐపీ అడ్రస్ని చేంజ్ చేయటం, లేదా ఐపీ అడ్రస్ని ప్రాక్సీస్ అంటే ఒక హైడ్ చేయటం అనమాట. అంటే నేను ఒక ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ యొక్క ఐపీ ఈ యొక్క క్యాసినో గేమ్ సంబంధించిన సైట్ అనేది ఒక సింగపూర్లో ఉందనుకోండి, దాన్ని మనం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా బ్లాక్ చేసింది అనుకోండి, ఇమీడియట్గా వాళ్ళు హాంకాంగ్లో హోస్ట్ చేస్తారు దాన్ని. సో అట్లా ప్రతిసారి చేసే పద్ధతి ఉంది. అలాగే వీళ్ళు కొత్తగా ఏం చేస్తున్నారంటే, ఒకప్పుడు ఏంటంటే మనము ఇన్వెస్టిగేషన్లో ఏం చేస్తామంటే గూగుల్ ప్లే స్టోర్లో తీసుకెళ్ళి బ్లాక్ చేస్తున్నాం, లేదా ఐపీని బ్లాక్ చేస్తున్నాం, లేదా డొమైన్ బ్లాక్ చేస్తున్నాం.
ఓకే.
వీళ్ళు ఏం చేస్తున్నారంటే వాట్సాప్ ద్వారా ఈ లింక్ని పంపించి అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకునే పద్ధతి చేస్తున్నారు.
అవును.
అంటే ఇన్విటేషన్ పంపించటం, యూట్యూబ్లో ప్రమోషన్ ఇవ్వటం, అక్కడ లింకులు ఇవ్వటం, ఇలా జరుగుతున్నాయి అండి. దీనికి ఐపీ అనానమిటీ అనేది ఒకటి, డొమైన్ అనానమిటీ ఒక యూసేజ్ చేసి చేయటం జరుగుతుందండి.
ఓకే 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 అనిల్ గారు, సార్ అన్నట్టుగా సరే అది ఏ దేశం నుంచి ఆపరేట్ చేసినా ఎక్కడి నుంచి జరుగుతున్నా కూడా ఈ ఇంటర్నెట్ వ్యవస్థ అంతా కూడా ఒక చాలా క్షణాల్లో అంటే సాంకేతిక నిపుణులు గుర్తించే విధంగానే ఉంటుంది. ఇందులో మన రాష్ట్ర పరిధిలో జరుగుతున్నప్పుడు ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయి, వీటిని ఏ విధంగా గుర్తించాలి అని ఈ ప్రక్రియ అంతా కూడా ఎందుకు గుర్తించలేకపోతున్నారా, లేక గుర్తించినా కూడా వాటిని అరికట్టలేకపోతున్నారా?
దీంట్లో చాలా అంశాలు ఉన్నాయండి. మొదటగా తెలంగాణ ప్రభుత్వం అయితే మీకు చెప్పొచ్చు, ఇండియాలోనే ఆల్మోస్ట్ కేరళ 1-2 పొజిషన్స్ కోసం చాలా lot of innovative procedure, cyber security bureau establish చేయటం చాలా జరిగింది. అంటే ప్రధానంగా ఇక్కడ చూసినట్టయితే రెగ్యులేషన్స్ అంతా కూడా ఉన్నాయి, కానీ there is no coordination. ఇప్పుడు ఆర్బీఐకి, ఎన్పిసిఐకి, లేకపోతే యూపీఐకి ఒక పోలీసు వాళ్ళు ఒక లెటర్ రాస్తే పలానా బ్లాక్ చేయడానికి ఈ లోపల వాడు మిలియన్స్ ఆఫ్ ఫ్రాడ్స్ చేస్తాడు. బ్లాక్ చేసే టైం కావచ్చు, రెగ్యులర్ టేక్ డౌన్స్ కావచ్చు, అంటే ఏదైనా డౌన్ చేయాలన్నా, లేదా ఒక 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 సర్వర్ ఐపీని బ్లాక్ లిస్ట్ చేయాలన్నా, ఒక పేమెంట్ గేట్వే ఆపేమనుకోండి, మళ్ళీ కొత్త పేమెంట్ గేట్వే అంటే చాలా కాంప్లెక్స్ ప్రాసెస్. అదే అప్లికేషన్ వెబ్సైట్ అనుకోండి, ఫ్యూ సెకండ్స్లో రీబిల్డ్ చేయొచ్చు. అదే తర్వాత ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ని కూడా ఒక రెస్పాన్సిబుల్గా హోల్డ్ చేయడానికి ఏమన్నా ఒక కొత్త యాక్ట్ లాంటిది ఏమన్నా తీసుకురావడం, అది కూడా ఇన్వాల్వ్ చేయటం. ఐపీసీలో ఏముందండి, సింపుల్గా మీరు 420 పెడతారు, లేకపోతే క్రిమినల్ కాన్పల్సీ 120P పెడతారు, IT యాక్ట్లో ఏదో 2-3 పెడతారు అంతే. బట్ అగైన్ ఇక్కడ గూగుల్ కానీ, మెటా కానీ, యూట్యూబ్ కానీ ఈ పెయిడ్ ప్రమోషన్స్ అనేవి కూడా ఆపాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఈ డిబేట్కి 2-3 వీడియోలు చూసాను, నేను చూద్దామని చూస్తే అన్ఫార్చునేట్గా దాంట్లో రమ్మీ అడ్వర్టైజ్మెంట్ వచ్చింది. అంటే చూడండి, అంటే ఈ వ్యవస్థ ఏ స్థాయిలో వెళ్ళిపోయిందో చూడండి. అంటే ప్లస్ పబ్లిక్ అవేర్నెస్ కూడా లేదు. అఫ్కోర్స్ ఇవాళ ఫోన్ చేస్తే కూడా మీరు డబ్బులు పంపొచ్చని, ఈ రోజు నేను యాక్సిస్ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తే పర్సనల్ ప్రయోజనం వాడుకోవాలి, వేరే వాటికి వాడుకోకూడదని చాలా చేస్తున్నారు. But it is not very effective. అంటే లెజిస్లేటివ్ లేవు, ఏదైనా ఫెడరల్ లా అనేది ఒకటి క్రియేట్ చేయాలండి. ఇప్పుడు మనం మన గ్యాంబ్లింగ్కి యాక్ట్ ఏముందండి, ఏదో కొలోనియల్ పీరియడ్లో ఉన్నటువంటి యాక్ట్ ఉంది. దాంట్లో సెబీ పాత్ర లేదు, ఎవరి పాత్ర లేదు, ఎన్పిసిఐ పాత్ర లేదు, యూపీఐ పాత్ర, ఎవరి పాత్ర కూడా లేదు. సో సెంట్రల్ రెగ్యులేటరీ బాడీ ఏదైనా ఒకటి క్రియేట్ చేస్తే బాగుంటుంది.
ఓకే.
లా ఎన్ఫోర్స్మెంట్ కూడా ఒక స్పెషల్ టాస్క్ ఫోర్స్ అండి. అంటే సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్స్ ఎలా ఉన్నాయో ప్రత్యేకించి అక్కడ మనం ఇంకా మచ్ మోర్ అడ్వాన్స్డ్ తీసుకురావాలన్నమాట. అంటే అండ్ అగైన్ టు సమరైజ్ ఏంటంటే ఈ యాక్ట్లో ఏంటంటే ఎవరైతే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, social media platforms, they should take 100% responsibility. వాళ్ళని ఏమీ చేయలేకపోవడానికి కారణం అంటే వేరే సాయిల్స్ నుంచి అప్లికేషన్స్ హోస్ట్ చేస్తారనమాట, ఇక్కడ ఆడతారనమాట అది ఇల్లీగల్గా.
ఓకే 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 ప్రసాద్ గారు, ఇంతకుముందు అనిల్ గారు ప్రస్తావించినట్టు కొంతమంది సెలబ్రిటీలు, ప్రముఖులు కూడా వీటిని ప్రమోట్ చేస్తున్నారు. అంటే ఒక ప్రభావితం చేసే వ్యక్తులు అది దీనిపైన నిషేధం ఉందని తెలిసినప్పటికీ మోసకారి ఆ యాప్లను తెలిసినా కూడా ప్రచారం చేస్తున్నారు. అంటే దీన్ని ఎలా చూడాలి? దీనికి సంబంధించి చట్టాలు ఏం చెప్తున్నాయి అసలు?
పర్టికులర్గా అండి మనకి పర్టికులర్ సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్ మనకి ఎవరైతే ఇన్స్టాగ్రామ్ నుంచి కానివ్వండి, యూట్యూబ్లో ఎవరైతే హైయెస్ట్ వ్యూవర్షిప్స్ ఉండి వాళ్ళ సబ్స్క్రిప్షన్స్ ఉంటాయో వీళ్ళందరూ ఇన్ఫ్లుయెన్సర్గా ఒక రూపాంతరం చెంది వీళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు సెల్ఫ్ రెవెన్యూ కోసం పర్టికులర్గా ఈ యొక్క ఆన్లైన్ గేమింగ్స్ని, పర్టికులర్గా బెట్టింగ్ యాప్స్ని బాగా ప్రమోట్ చేస్తున్నారండి. మీరు వీళ్ళు వచ్చే ఆన్లైన్ గేమ్స్ కానివ్వండి, బెట్టింగ్ యాప్స్ హైయెస్ట్ రెవెన్యూ వాళ్ళకి వచ్చేటువంటి అమౌంట్స్లో 30 to 40% only మార్కెటింగ్కే ఖర్చు పెడుతున్నారు. అంత మార్కెటింగ్ అంత పెద్ద అమౌంట్ వచ్చేది ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ అట్రాక్ట్ అయిపోయి దీన్ని బాగా ప్రమోట్ చేయడం జరుగుతుందండి. పర్టికులర్గా మనకి IT act కానివ్వండి, బిఎన్ఎస్ కానివ్వండి, బిఎన్ఎస్ఎస్ కానివ్వండి, ఎక్స్క్లూజివ్గా ఆన్లైన్ గేమ్స్ మీద పర్టికులర్గా రెగ్యులేషన్స్ ఉన్నాయి. ఇందాక మీరు చెప్పినట్లు మనం ఎందుకు ఇవి కంట్రోల్ చేయలేకపోతున్నాం, ఎందుకు మనం వీటిని ఆపలేకపోతున్నాం అంటే దీనికి కొన్ని విధానాలు ఉన్నాయండి. అంటే డిపార్ట్మెంట్ కానివ్వండి, లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్ 360 డిగ్రీస్లో సర్వేలెన్స్ చేయాలి. అంటే ఎలా ఉంటుందంటే ఓన్లీ మనం ఒక ఐపీ అడ్రస్లో లేకపోతే ఆ యొక్క గేమ్ సంబంధించిన యాప్ స్టోర్ నుంచి మనం రిమూవ్ చేసినంత మాత్రాన ఇవి మనం ఆపలేము ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళు ఏదో ఒక దశ తీసుకుంటున్నారు. ఎలా తీసుకుంటున్నారు? పర్టికులర్గా వాట్సాప్లో ఇన్విటేషన్లు పంపించడమో, యూట్యూబ్లో లింకులు ఇవ్వడమో చేస్తున్నారు. సో అప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేయాలంటే విజిలెన్స్ సర్వేస్ని 360 డిగ్రీస్లో సైబర్ సర్వేలెన్స్ లేదా సైబర్ పెట్రోలింగ్ చేయాలి. ఎలా చేయాలి? పర్టికులర్గా సోషల్ మీడియాలో ఎవరైతే ఈ యొక్క కంటెంట్లు పెడుతున్నారో ఆ వెబ్సైట్స్ని ఐడెంటిఫై చేయటం, ఆ సోషల్ మీడియా అకౌంట్స్ని వెరిఫై చేయటం, వాటిని టేక్ డౌన్ చేయటం, అలాగే ఈ యొక్క వెబ్సైట్స్తో పాటు వాళ్ళ పేమెంట్ గేట్వేస్ని చూడటం, మూడోది వాళ్ళ యొక్క కంటెంట్ ఫిల్టర్స్ చేసి కంటెంట్లు ఎవరెవరైతే ఈ యొక్క గేమ్స్ సంబంధించిన కంటెంట్ పెడుతున్నారో ఆ కంటెంట్ ద్వారా ఆ యొక్క యూఆర్ఎల్స్ని ఐడెంటిఫై చేయటం. ఇలా వాళ్ళ యొక్క వెబ్సైట్స్నే కాదు, వాళ్ళ ఐపీ అడ్రసెస్నే కాదు, వాళ్ళ పేమెంట్ గేట్వేస్ని, తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి పర్టికులర్గా వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్స్ మొత్తాన్ని సోషల్ మీడియా ద్వారా కంట్రోల్ ఐడెంటిఫై చేయటం. అలాగే పర్టికులర్గా ఈ సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా పోలీస్ నోటీసెస్ ఇవ్వాలి. సో 41 నోటీస్ ఇచ్చేసి వాళ్ళని స్టేషన్ పిలిపించేసే సందర్భం తీసుకురావాలి. ఓన్లీ మనకి ఈ విక్టిమ్స్ తర్వాత సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, ఆ అప్లికేషన్ డెవలపర్స్ ఉన్నారో వాళ్ళకి నోటీస్ ఇస్తే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ సర్వర్లు అవన్నీ ప్రాక్సీస్లో ఉండి అవి అబ్రాడ్లోకి చూపిస్తే కాబట్టి వాళ్ళు అంత తొందరగా రెస్పాండ్ అవ్వరు. మనకి ఎంలాట్ ఎల్ఆర్ ఉన్నటువంటి ఫారిన్ రెగ్యులేషన్స్ ఉన్నా కూడా వాటి ద్వారా మనం డేటా తెచ్చుకోవడం కూడా చాలా కష్టం. కానీ మనం ఏం చేయొచ్చు అంటే ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో ఈ ఇన్ఫ్లుయెన్సర్ అందరికీ 41 నోటీస్ ఇచ్చేసి స్టేషన్కి పిలిపించేసి మీరు ఈ యొక్క కంటెంట్, ఈ యొక్క ఈ ఈ వీడియో గేమ్స్కి, బెట్టింగ్ గేమ్స్కి మీరు ఎందుకు ప్రమోట్ చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, మీరు ఒక దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి అని వాళ్ళని స్టేషన్ పిలిచే సౌలభ్యం అనేది పోలీస్ డిపార్ట్మెంట్కి ఉంది. దాన్ని ఖచ్చితంగా యూటిలైజేషన్ చేయాలి. అలాగే ఒక గేమ్ ద్వారా ఒకవేళ ఓవర్ వైలేషన్ అయిపోతే ఈవెన్ డిజిటల్ అసెట్స్ కూడా మనం సీజ్ చేయొచ్చు. ఇప్పుడు దాకా ఏం చేస్తున్నారంటే డిపార్ట్మెంటు ఓన్లీ యొక్క అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో అతని అక్యూజ్డ్ని అరెస్ట్ చేయించడమో లేకపోతే వాళ్ళకి సంబంధించిన ఓన్లీ మొబైల్ ఫోన్లు సీజ్ చేస్తున్నారు. అట్లా కాకుండా వాళ్ళకి సంబంధించిన డిజిటల్ అసెట్స్ అంటే వాళ్ళ మొబైల్ ఫోన్ కానివ్వండి, వాళ్ళ సర్వర్స్ కానివ్వండి, వాళ్ళ రౌటర్స్ కానివ్వండి, ఈవెన్ వాళ్ళ టీవీ కూడా మొబైల్తో ఐపీ అడ్రస్తో కనెక్ట్ అయ్యి ఉంటుంది. ఒకవేళ ఈ డిజిటల్ అసెట్స్ని కూడా ఖచ్చితంగా మనము సైబర్ ఎనేబుల్లో, సైబర్ క్రైమ్స్లో పార్ట్లోకి, ఇన్వెస్టిగేషన్లోకి మనము సీజ్ చేయగలిగితే ఫైనాన్షియల్ లాస్ అనేది వాళ్ళకి ఐడెంటిఫై అవుతుంది. ఖచ్చితంగా ఇలాంటి గేమ్స్ని వీళ్ళు ప్రమోట్ చేయడానికి కూడా తగ్గుతారండి. ఇలాంటి పద్ధతులు మనం తీసుకురావాల్సి వస్తుంది.
Okay sir. ఓకే అనిల్ గారు, మీరు అన్నట్టుగా ఇవి యూట్యూబ్లలో లేక సోషల్ మీడియాలో యాడ్స్ ద్వారా లేక సెలబ్రిటీల ప్రమోషన్ ద్వారా ఈ విధంగా ప్రచారంతో పాటు నోటి మాట ద్వారా, అంటే కొంతమంది అందులో ముందుగా వారు చేరడం తెలుసో తెలియకో చేరడం, దానిలో మోసపోవడం, ఆ తర్వాత తమ చుట్టూ ఉన్నటువంటి వారిని అంటే ఫ్రెండ్స్ను లేక కుటుంబ సభ్యులను, బంధువులకు వారిని చెప్పి వారి ద్వారా వీళ్ళని దించడం, ఇదంతా కూడా చాలా పెద్ద ఎత్తున ఇది ఎక్కువగా జరుగుతున్నట్టు కనిపిస్తుంది. ఈ విషయంలో ఎలాంటి అవగాహన అవసరం సార్?
నేను ఇన్వెస్టిగేషన్ ఎస్ఓపి మాన్యువల్స్ రాస్తానండి. ఒక పాయింట్ రిఫర్ చేస్తానన్నమాట. You get fool to fool others అనమాట. అంటే ఇది అంటే సింపుల్గా చెప్పాలంటే మల్టీ లెవెల్ మార్కెటింగ్ ఇంతకుముందు ఎలాగో 10 మంది తీసుకొచ్చి దీంట్లో ఇరుకుద్దరో సేమ్ టు సేమ్ ప్రాసెస్, కాకపోతే new definitions, new dimensions. Something called a Ponzi scam అనమాట. అంటే నువ్వు ఇంకొకరిని తీసుకొస్తే నీకు ఇంత కమిషన్ ఇస్తానంటాం, లేకపోతే నాకు ఇంత డబ్బు వచ్చింది నువ్వు కూడా రాని ఇంకోని పిలుచుకురావటం. అంటే మోస్ట్ ఆఫ్ the time ఈ బెట్టింగ్ యాప్స్లో చూసినట్టయితే most of the time everybody is inter related. Friend కావచ్చు, కొలీగ్ కావచ్చు, పక్కింటోడు కావచ్చు, వీళ్ళందరినీ కూడా తీసుకురావటం అనమాట అండి. సో అది మెయిన్. సో తర్వాత ఈ ఇంకో కాకుండా రిఫరల్ బోనస్ కూడా ఎక్కువ ఇస్తారు. అదే కాకుండా వచ్చి జాయిన్ అయినందుకు అతనికి వచ్చిన దాంట్లో కూడా మన కమిషన్. సో దీనికి విరుగుడు ఏం లేదండి. ఇప్పుడు సజ్జనార్ గారు 4-5 అంత పవర్ఫుల్ పర్సన్ 4-5 పోస్టులు వేశారు కదా, అందులో నేమ్ చేసిన నలుగురిని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చోబెడితే I think the entire thing will stop. బేసిక్గా డిజిటల్ లిటరసీ లేకపోవటం అనండి. అంటే సరైనటువంటి యాక్ట్స్ కానీ లేవు. అంటే అఫ్కోర్స్ 420 ఉంది, IT యాక్ట్లో 66D 67 ఉంది, ఏదైనా ఉంది. అఫ్కోర్స్ ఇన్ఫ్లుయెన్సర్స్ని కూడా పట్టుకోవచ్చు, whatever is there. But however నువ్వు ఎంత కష్టపడి కట్టినా బ్యాన్ ఆన్ బెట్టింగ్ యాప్స్, ఆ లింక్స్ కూడా రాకుండా, ఇందాక నేను చెప్పాను కదా, మీరు అర్థం చేసుకోవటానికి యూట్యూబ్ చూస్తుంటే కూడా నాకు రమ్మీ అడ్వర్టైజ్మెంట్ వచ్చింది, అటువంటి రానియకుండా ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అంతా కూడా ఒకరైనటువంటి క్రమశిక్షణ సంబంధించి అంటే లోబడి వాళ్ళు అడ్వర్టైజ్మెంట్స్ రిలీజ్ చేయాలి. ఆర్బీఐ కూడా ఈ ట్రాన్సాక్షన్స్ అంతా కూడా ట్రాక్ చేయాలి. నేను మొన్న 10 లక్షల రూపాయలు డ్రా చేయడానికి వెళ్తే ఎందుకు డ్రా చేసావని నన్ను అడిగారు, కేవలం 10 లక్షలకే. సో అటువంటిది what systems ఉన్నా కూడా they are not doing it. అంటే most of the time addict అయిపోతున్నారండి దీంట్లో. అంటే దీనికి చాలా మందికి ఏంటి డెప్ట్ కౌన్సిలింగ్ సెంటర్స్ కావాలి మనకు అది కూడా లేదు. అండ్ ఆల్సో ఈ ఒక్కసారి షేమ్ అయిపోయారు అనుకోండి, వాడి పరుగు పోతుందనే ఉద్దేశంతో వాడు బయటకు కూడా చెప్పుకోడు. సో అది కూడా మనకు సైకలాజికల్ ఫ్యామిలీ సపోర్ట్ కూడా ఉండాలి. అంటే addiction help lines, de addiction centers కూడా ఉండాలి మనకు. అంటే వచ్చి వాడిని పట్టుకుని లోపలేయటం కూడా కాదు, we have to do family support groups కూడా లేదు. ఆ కాన్సెప్ట్ అనేది ఇండియాలో లేదు. మనకి ఏమైనా ఒక వైలెన్స్ కానీ, ఒక డొమెస్టిక్ ఇన్ఫ్లుయెన్స్ కానీ, ఫైనాన్షియల్ స్ట్రెయిన్ కానీ, ఒక ఎమోషనల్ ట్రామా కానీ జరిగినప్పుడు అతను ఎందుకు చేశాడు అని దాని మీద అతనికి మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డ్రింక్ చేసి డ్రైవ్ చేసామనుకోండి, అతను కూర్చోబెట్టి వీడియోస్ చూపిస్తారు. సో అటువంటివి ఏమైనా జరగాలి సార్, ప్రోయాక్టివ్గా ఆ ఫ్యామిలీ సపోర్ట్ కూడా జరగాలి. Otherwise it is going to end up, అంటే సింపుల్గా ఎంఎల్ఎం అనకుండా పాంజీ ఎఫెక్ట్ అండి. ఇందాక చెప్పినట్టుగా you get fool to fool, you fool others to get fooled అనమాట, అంతే సింపుల్గా చెప్పాలంటే.
ఓకే ఓకే ప్రసాద్ గారు, మీరు అన్నట్టు, అనిల్ గారు అన్నట్టు ఇవన్నీ కూడా విస్తృతంగా అందుబాటులోకి వస్తున్నాయి. యాప్ల ద్వారా లేక టెలిగ్రామ్స్ లేక వాట్సాప్ ద్వారా గ్రూప్ల ద్వారా కూడా వచ్చేస్తున్నాయి. ఈ పోలీసులు ఎప్పుడైనా ఫిర్యాదు చేస్తే ఎవరైనా మోసపోతున్నారో లేక ఆత్మహత్యకు పాల్పడుతున్నారో అప్పుడు దర్యాప్తు చేస్తున్నారు. మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా ఈలోపు వారు ఐపీ అడ్రస్ మార్చి మరో యాప్ పేరుతో మళ్ళీ వచ్చేస్తున్నారు. అలా కాకుండా ముందుగానే అంటే ఏ వాళ్ళు మోసం బయట పడకముందే గుర్తించే విధంగా అసలు చర్యలు జరుగుతున్నాయా? అనిల్ గారు అన్నట్టు వీరిని ఇలాంటి వారిని కేసులు పెట్టి అరెస్ట్ చేసి జైలుకు పంపి అక్కడ శిక్షలు పడుతున్న సందర్భాలు జరుగుతున్నాయా?
ఖచ్చితంగా ఉన్నాయండి. మనకి ఆంధ్రప్రదేశ్, మనకు ఇండియాలో చూస్తే I4C అనేది ఎక్స్క్లూజివ్గా 7 ట్రాక్స్ ఉండే దాంట్లో TAU అని ఉంటుంది, థ్రెట్ అనలిటిక్స్ యూనిట్ అని ఒకటి ఉంది. వాళ్ళు ఖచ్చితంగా ఏం చేస్తారంటే దేశంలో ఉన్నటువంటి ఇలాంటి క్రైమ్స్కి సంబంధించినటువంటి ఖచ్చితంగా మానిటరింగ్ ఉంటుంది. అలాగే మనకి సైబర్ సెక్యూరిటీ బ్యూరో మనకి తెలంగాణలో కానివ్వండి, అలాగే A4C అని ఆంధ్రప్రదేశ్ సైబర్ క్రైమ్ ఫోరంలో కానివ్వండి, వీళ్ళందరికీ ఖచ్చితంగా మానిటరింగ్ యూనిట్స్ ఉన్నాయి. ఇక్కడ ఏమవుతుందంటే monitoring units even vigilance department కూడా చూస్తుంది. ఒక వీళ్ళే మన రెగ్యులర్ సైబర్ క్రైమ్స్ కాకుండా ఈవెన్ విజిలెన్స్ డిపార్ట్మెంట్స్ కూడా, నేను ఆంధ్ర తెలుగు స్టేట్స్లో కూడా వాళ్ళు ఎక్స్క్లూజివ్గా వీటి మీద వర్క్ చేస్తున్నట్టు సందర్భాలు ఉన్నాయి. దాంట్లో మేము ఇన్పుట్స్ ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయండి. సో ఇక్కడ ఏం చెప్పాలంటే మనం ఎలా చేయాలన్న దానికి ఈ యొక్క బెట్టింగ్ యాప్సే కాకుండా ఇంకొకటి నా would like to add here, ఈ యొక్క స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ వాళ్ళు కూడా ఇదే పద్ధతిలో ఉన్నారండి. వీళ్ళిద్దరికీ కలిపి నేను ఒకటే చెప్తున్నాను, డిపార్ట్మెంట్ల పరంగా డిపార్ట్మెంట్స్ అయితే మాత్రం ఖచ్చితంగా విజిలెన్స్ చేస్తున్నారు, కానీ కొంచెం సిస్టమేటిక్గా చేయాలి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి. ఎలా అంటే ఒక వెబ్సైట్ మానిటరింగ్ అని ఒక యూనిట్ ఉండాలి, ఐపీ మానిటరింగ్ ఉండాలి, అలాగే పేమెంట్ గేట్వేస్ మీద మానిటరింగ్ ఉండాలి, అలాగే ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో విక్టిమ్స్ నుంచి డేటాని తీసుకుని దాని నుంచి చైన్ ఎస్టాబ్లిష్ చేసి దాని ద్వారా అక్యూజ్ని వెళ్ళిపోయే పద్ధతి మార్చాలి. ఇలాంటి మల్టీ డైవర్సిటీ టెక్నిక్ చేయాలి. అలాగే కంటెంట్ మీద బేస్డ్గా చేయాలి. సోషల్ మీడియా మీద ఖచ్చితంగా మానిటరింగ్ ఉండాలి. సోషల్ మీడియా అంటే ఓన్లీ పోస్టింగ్స్ మీద కాకుండా ఫ్రాడ్స్ కేసు సంబంధించి పర్టికులర్ బెట్టింగ్స్ కేసులు కానివ్వండి, లేదా స్టాక్ ప్రమోషన్స్ పర్టికులర్గా స్టాక్ ఎక్స్చేంజ్లో మీరు స్టాక్ మార్కెట్లో మీరు ఇన్వాల్వ్ అవ్వండి, లెర్న్ అవ్వండి, దాని ద్వారా ఎక్కువ డబ్బులు సంపాదించండి అనేది ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ అండి.
బెట్టింగ్లు ఫస్ట్ అయితే second trade మార్కెట్లో డబ్బులు సంపాదించడం ఎలా అనేది రెండో ట్రెండ్.
Okay, right sir.
ఇవి రెండు ఎక్కువ నడుస్తున్నాయండి. ఈ రెండింటి మీద చేయాలంటే మనము ఇందాక అన్నట్టు సోషల్ ఓటీటీస్ మీద, అంటే సోషల్ మీడియా కంటెంట్స్ అంటే యూట్యూబ్ కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, అలాగే ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, వీటి మూడు మీద ఖచ్చితంగా సర్వేలెన్స్ ఉండాలి.
అవును,
అలాగే వీటిని content removal are take down అనే ఒక ప్రొసీజర్ ఉండాలండి.
okay sir.
దీనికి పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక నిష్ణాతులైనటువంటి ఆఫీసర్స్ ఉన్నారు.
Okay sir.
వాళ్ళతో పాటు ఎక్స్పర్ట్స్ యొక్క ఇన్పుట్ తీసుకోగలిగితే వీటిని కంపేర్ చేయడం ఎంత పెద్ద కాంప్లెక్స్ ఇష్యూ అయితే కాదండి.
Yes sir, yes. Okay Anil గారు, మొత్తానికి ఈ సమస్య తీవ్రతను దర్యాప్తు సంస్థలు, పోలీసులు కూడా గుర్తించారు. వీటిని ఏ విధంగానైనా అడ్డుకట్ట వేయాలని తెలంగాణ సెక్యూరిటీ బ్యూరో ఒక ప్రయత్నం చేస్తుంది. అయితే ఆ ప్రయత్నము, ఆ చర్యలు ఏ విధంగా ఉండాలి, ఏ స్థాయిలో ఉండాలి? ఇది కేవలం రాష్ట్రానికి సంబంధించిన అంశమే కాదు, జాతీయ అంతర్జాతీయ పరిధులతో ముడిపడి ఉన్న విషయం కాబట్టి తెలంగాణ సెక్యూరిటీ బ్యూరో ఏం చేస్తే బాగుంటుంది?
సార్, ఇంతకుముందు చిన్నప్పుడు దొంగతనం చేస్తే చెడ్డీ గ్యాంగో లేకపోతే స్టువర్ట్పురం గ్యాంగ్ అనో ఏదో తెలుస్తుండే, కుక్కలు తీసుకొస్తుండే, స్నిఫ్ చేస్తుండే, తెలుస్తుండే. Now nobody knows where the culprit is. ఒకవేళ పొరపాటున మనము ఆ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ ద్వారా ట్రేస్ చేసిన తర్వాత కూడా మ్యూల్ అకౌంట్ అంటే వాడైతే అపార్ట్మెంట్లో వాచ్మెన్ తలుకుంటాడు, వాడికి ఏం తెలియదు, నాకేం తెలియదు సార్, నేను ఆధార్ కార్డ్ పాన్ కార్డ్ ఇచ్చాను, వాళ్ళ అకౌంట్లు సిమ్ కార్డులు చేసుకున్నాను, నాకేం తెలియదు అంటాడు. సో బేసికలీ ఏంటంటే అండి, ఇక్కడ గవర్నమెంట్ చేయవలసిన ప్రధానంగా ఏంటంటే మళ్ళీ అది ఇంకొకటి కూడా అప్లికేషన్స్ అంతా కూడా ఏదైతే వాళ్ళు వాడతారో అప్లికేషన్స్ డౌన్లోడ్ చేసి అవన్నీ కూడా ప్లే స్టోర్, యాప్ స్టోర్లో కూడా ఉండవు. సో విక్టిమ్స్ కూడా కంప్లైంట్ ఇవ్వాలన్నా ఎవరి మీద కంప్లైంట్ ఇవ్వాలో కూడా తెలియదు. అతని కంప్లైంట్కి ఇచ్చే టైంకి అక్కడ ఆ URL ఉండదు, ఆ యాప్ కూడా ఉండదు, app is not at all listed. So దానికి చాలా కాంప్రహెన్సివ్ అండి. అంటే ఇప్పుడు ఇందాక చెప్పినట్టుగా దొంగతనం ఎట్లా, I mean how it is increased, so దానికి అనుగుణంగానే ఇమ్మీడియట్గా క్విక్ యాక్షన్ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ సంచార్ సాథి పోర్టల్ అనుకోండి, చాక్సు అని ఉంది, అంటే ఒక సస్పెక్ట్ని రిపోర్ట్ చేయొచ్చు. అదేవిధంగా అంటే మనం చేయొచ్చు, నాకు ఇట్లా ఫోన్ వచ్చింది, ఇట్లా పలానా ఆఫీసర్ అన్నాడని రిపోర్ట్ చేసే అవకాశం ఉంది. అదేవిధంగా సైబర్ క్రైమ్ వాళ్ళు కూడా సస్పెక్ట్ రిపాజిటరీ పోర్టల్ పెట్టారు, సస్పెక్ట్ రిపాజిటరీ ఉంటుంది, సస్పెక్ట్ పోస్ట్ కూడా చేయొచ్చు. ఇట్లాగా అదేవిధంగా గేమింగ్ సంబంధించింది కూడా మొత్తం ఓవరాల్గా ఫైనాన్షియల్ లాసెస్కు ప్రతి సస్పెక్ట్ని ఎట్లా రిపోర్ట్ చేయాలని దాని మీద దాన్ని కూడా ఇంక్లూడ్ చేయాలి. సో ప్రధానంగా చూస్తే 69 సెక్షన్ గాను IT యాక్ట్లో they have power to actually block. ఇక అదే కాకుండా ఇండియన్ అంటే సర్ట్ ఉందండి, సర్ట్ ద్వారా కూడా ఐఎస్పీస్కి ఇష్యూ చేయొచ్చు, పలానా నేమింగ్ కన్వెన్షన్తో వచ్చినటువంటి కూడా బ్లాక్ చేయొచ్చు అని. మీరు సుప్రీంకోర్టులో పిల్ వేశారు, ఎన్ఓ ఫౌండేషన్ కూడా మేము కూడా ఆ పిల్లో ఉన్నాం, 13 మంది సివిల్ సొసైటీస్ వేశారు. ఒకటే నెలలో ఫిబ్రవరి 23లో 230 బెట్టింగ్ యాప్స్ను అఫీషియల్గా బ్లాక్ చేసి పడేసింది డైరెక్ట్గా. అంటే వాళ్ళ ఈవెన్ పేమెంట్ గేట్వేస్ కూడా బ్లాక్ చేశారు. సో దీంట్లో ప్రధానంగా ఏదైతే గూగుల్ ప్లే స్టోర్ ఉన్నారో, యాప్ ప్లే స్టోర్ ఉండాలో, ఈ తెలంగాణ సైబర్ క్రైమ్ పోలీస్కి వాళ్ళకి డైరెక్షన్స్ ఉండాలి, వాళ్ళకి they should be able to summon them. అంటే ఏమన్నా కానీ RBI కానీ IT కానీ.
Okay okay
అదేవిధంగా ఏఐ ఫ్రాడ్ డిటెక్షన్ కూడా పెట్టొచ్చు. ఇందాక ప్రసాద్ గారు అన్నట్టు VPI పెట్టుకొని బైపాస్ చేసుకుని ప్రాక్సీ వెబ్సైట్లో చేస్తుంటారు కాబట్టి అటువంటి కంట్రీస్ నుంచి ఎక్కడ ఒరిజినేట్ అవుతున్నాయో కంట్రీస్ నుంచి వెరీ కామన్గా ఆ కంట్రీస్ కూడా బ్లాక్ చేయాలి. అంటే బేసిక్గా ఏంటేం లేదండి, ఇన్ఫ్లుయెన్స్ అండ్ సెలబ్రిటీ అకౌంటబిలిటీ కూడా Telangana cyber crime bureau responsibility తీసుకోవాలి.
Yes.
They should be able to summon UPI కానీ బ్యాంక్ కానీ వ్యాలెట్ వాళ్ళు కూడా తెలంగాణ సైబర్ క్రైమ్ వాళ్ళు మెజర్ చేయాలి.
Okay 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 Prasad గారు, మీరు అన్నట్టుగా వాటిని ఇప్పటికే ప్రజాబాహుల్యంలో ఉన్న వాటిని గుర్తించడం, వాటిని బ్లాక్ చేయడం ఇదంతా ఒకటి చాలా కీలకం. అయితే వాటికన్నా ముందు ముందు జాగ్రత్తగానే అసలు ఈ యాప్లోకి, ప్లే స్టోర్లలోకి లేక ఇంటర్నెట్ బాహుల్యంలోకి రాకుండా ముందు జాగ్రత్తగా తీసుకునే ఒక వ్యవస్థ కావాలంటే అసలు అవకాశం ఉందా? ఎలాంటి అవసరం? అదేవిధంగా ముందు అసలు ప్రజల్లో అవగాహన కలిగినట్టయితే వాటి బారిన పడకుండా కూడా ఉంటారు. దానికి ఎలాంటి చర్యలు అవసరం?
ఖచ్చితంగా సార్, ఇది ఇంపార్టెంట్. అసలు సైబర్ అవేర్నెస్లో పర్టికులర్గా ఎవరైతే సిటిజన్స్ ఉన్నారో ఈ యొక్క బెట్టింగ్ యాప్స్కి, గ్యాంబ్లింగ్ యాప్స్కి, లేకపోతే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్కి వెళ్తున్న వాళ్ళ మైండ్ ఎలా ఉంటుందంటే ఒక 20,000 30,000 పెడతారు, కొంత వస్తుంది ప్రాఫిట్, తర్వాత లాస్ అవుతూ ఉంటారు. వాళ్ళని సైకిక్గా వాళ్ళ ఇంటి ఫ్యామిలీ మెంబర్స్ అర్థం చేసుకుంటూ ఉండాలి. ఏంటంటే వీళ్ళు ఫ్రీక్వెంట్గా డబ్బులు అడుగుతూ ఉంటారు. ఎవరైతే మన ఇంట్లో ఎవరైతే కంటిన్యూగా ఫ్రీక్వెంట్గా డబ్బులు అడుగుతున్నారంటే వాళ్ళు ఏదో ట్రబుల్లో ఉన్నారని ఆలోచించాలి. ఏం ట్రబుల్ ఏమన్నా వాడిని అడగాలి, ఇంట్లో వాళ్ళు అడగాలి, నాన్న నీకేమన్నా ఇన్వెస్ట్ ఎక్కడన్నా ఆ సైబర్ క్రైమ్లో పెడితే గ్యాంబ్లింగ్లో పెడుతున్నావా, బెట్టింగ్లో పెడుతున్నావా, లేదంటే ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నావా, లేకపోతే నీకు ఎక్కడ డబ్బులు వస్తాయి అనుకుంటున్నావు, నాకు డబ్బులు వస్తాయి, నాకు నీకు డబ్బులు ఇస్తాను, నీకు డబ్బులు ఎక్కువ ఇస్తాను అన్నారంటే వాళ్ళు ఎక్కడో తప్పు చేస్తున్నారని అర్థం చేసుకోవాలి. ఇంట్లో వాళ్ళు కొంచెం కన్సిడరబుల్గా మాట్లాడాలి, ఏం లేదు నాన్న ఏం జరుగుతుంది, ఒక 50,000 ఒక 1 lakh దాకా వెళ్ళిన తర్వాత అర్థమైపోవాలి ఇంట్లో వాళ్ళకి. ఇమీడియట్గా వాళ్ళని కొంచెం వెనక్కి తీసుకొచ్చే పద్ధతి తీసుకురావాలి. వాళ్ళు అడిగినప్పుడల్లా డబ్బులు ఇవ్వకుండా వాళ్ళ డబ్బులు వస్తాయి అన్నారంటే ఖచ్చితంగా వీళ్ళు ఎక్కడో ఇన్వెస్ట్ చేస్తున్నారని అర్థం చేసుకోవాలి. అవి ఇన్వెస్ట్ చేశారంటే ఖచ్చితంగా డబ్బులు పోవటమే తప్ప ఈ యొక్క ఇన్వెస్ట్మెంట్ వీటిల్లో బెట్టింగ్ యాప్స్లో డబ్బులు రావడం అనేదే ఉండదు. ఫస్ట్ టైము ఒక 5,000కు ఒక 1,000 2,000 చూపిస్తాడు, ఒక 10,000కు ఒక 15,000 చూపిస్తాడు, తర్వాత నుంచి పోవటమే కనపడుతుంది. సో ఇది ముందు మన సిటిజన్స్లో ఎవరైతే ఉన్నారో, ఎవరైతే గేమ్ ఆడుతున్నారో వాళ్ళు ముందు తెలుసుకోవాల్సిందంటే ఈ గేమ్లో పోవడమే తప్ప రావటం రాదు. నెంబర్ 2, వాళ్ళ ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్యామిలీస్ లేదా వాళ్ళ యొక్క కొలీగ్స్, వాళ్ళ వెల్ విషర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఫ్రీక్వెంట్గా మిమ్మల్ని డబ్బులు అడుగుతున్నారంటే వాళ్ళ డబ్బులు ఉన్నాయా లేదా పక్కన పెడితే మీరు వాళ్ళ చిన్న గైడెన్స్ ఇవ్వండి. మీరు తను ఏదైనా ప్రాబ్లంలో ఉన్నట్టున్నాడు, సైబర్ క్రైమ్ సంబంధించిన ప్రాబ్లం ఉన్నాడు, మీరు కొంచెం గైడెన్స్, ఒకవేళ నువ్వు పెడితే పోతావి ఇంకా ఆపేసే ఇక్కడితో ఆపేయండి అని కొంచెం గైడెన్స్ ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మూడోది, ఇప్పుడు ఖచ్చితంగా ప్రతి టెలిఫోన్ కాల్ చేయగల సైబర్ క్రైమ్ మన డిఓటీ నుంచి కూడా అడ్వర్టైజ్మెంట్లు వస్తున్నాయి.
ఓకే.
ప్రతి వాళ్ళకి అవేర్నెస్లో మన ETV నుంచి కొన్ని వందల Pratidhwani ఛానల్ ప్రోగ్రామ్స్ కూడా వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఇవి కొంచెం రెస్పెక్ట్ఫుల్గా తీసుకోగలిగితే ప్రతి సిటిజన్ అనేది సైబర్ క్రైమ్లో ఒకసారి డబ్బులు పోయిన తర్వాత రికవరీ అనేది చాలా టఫ్ సబ్జెక్టు. అలాగే వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేయటము, తర్వాత వాళ్ళని ఆ పేమెంట్ నుంచి, తర్వాత వెబ్సైట్స్ నుంచి, తర్వాత ఫ్రాడ్స్టర్ని ముగ్గురిని ట్యాగ్ చేయాలంటే ఇది చాలా టఫ్ సబ్జెక్ట్, అంత ఈజీగా ఉండదు ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో. సో వీళ్ళందరూ తీసుకొచ్చి డబ్బులు తీసుకొచ్చినప్పుడు మీ దగ్గర 10,000 50, ఒక 10 లక్షలు పోనీ అనుకోండి, రికవరీలో ఒక 1 లక్ష 2 లక్షలు రాగలవు.
Okay
సో సైబర్ క్రైమ్లో పెయిన్ఫుల్ జాబు. అందుకని ఇన్వెస్ట్ మీరు డబ్బులు పోనీ మొత్తం వస్తాయి అంటే చెప్పలేం. అది వాళ్ళ అకౌంట్లో ఎంత ఉందో అంత మాత్రమే ఫ్రీ చేయగలరు కానీ కొత్త డబ్బులు ఫ్రీ చేయలేరు.
okay sir.
ఇవన్నీ గుర్తుపెట్టుకుని ఈ యొక్క awareness, prevention is the better than cure అన్నట్లు ఖచ్చితంగా ఈ సైబర్ వీటిల్లోకి ఇన్వెస్ట్ చేయకపోవటమే ఉత్తమం అనేది తెలుసుకోవాలి. రెండోది, దీంట్లో డబ్బులు పెడితే పోవటమే తప్ప రావటం అనేది ఎప్పటికీ ఉండదండి.
Right. Okay sir, okay, thank you sir చర్చలో పాల్గొన్నందుకు. బెట్టింగ్ యాప్లు చాలా ఆందోళన కలిగిస్తున్నాయి. ఈ విషయంలో అటు ప్రభుత్వాలు, దర్యాప్తు సంస్థలు, పోలీసులు వీరందరూ కూడా ఒక గట్టి ప్రయత్నం చేయాలి. అవసరమైతే చట్టాల్లో మార్పులు చేయాల్సిన అవసరం ఉందని నిపుణులు చెప్తున్నారు. వీటికి అన్నింటికీ తోడు ప్రజల్లో ఒక అవగాహన రావాలి. వీటి వల్ల నష్టమే ఉంటుంది తప్ప లాభం ఉండదనేది ఆలోచించాలని చెప్తున్నారు. ఇది నేటి Pratidhwani.